పెట్టు మళ్ళా మళ్ళా వదిలేస్తారు మా పిల్లలు.
ఇక్కడదే ఇక్కడ చిన్న డబ్బు ఉండే కదరా ఇక్కడ, ఆ డబ్బి కదా హాతల డబ్బి.
అది చెంచాలు ఉండే చెంచాలు
అది
బాటిల్ stand water bottle Nani water.
ఆడుండే.
నాకు అది ఇస్తున్నా. దాని మూట తీసి పెట్టచ్చు.
ఈ పప్పు కూడా వేయి.
దీని మూట తీసి పెడితే కొంచెం గాలి తగులుతుంది.
పప్పేరా ఇది తీస్తానే కొంచెం పప్పే ఇక్కడ
పప్పు
తీసిన మూత కదా
ఆయన కింద పడ్డది అనుకో మళ్ళీ
వెయ్యి అయ్యి గంటకు వస్తలేదా?
వేయి.
ఇట్లా పట్టు.
ఇదే పప్పు
ఇదేం తీయాలి? ఇది ఆడు ఉంది కదా,
మూత తీసి పెడితే గాలి
తీసినావు కదా,
తీసి పెడితే గాలి
తగులుతుంది
కింద పడగల చూడు మరి అది
కొట్టు.
ఏం తగలదు. దాని మూత మొత్తం తీసిటి అది
ఉంది కానీ అమ్మ
పట్నాని
అట్లది గాలి తగులుతుంది.
ఇదేముంది? ఆ టమాటా కూరనా?
అందులో ఏమి వేసుకోకుండా ఏ మంచిగా పట్టుకోరే.
గట్టిగా గట్టిగా
కూర తీసి చేదు నేను టమాటా
సాంబారు
ఏంది
టమాటా కూర ఇడి ఇడిచి గాలి పెట్టి పెట్టేది.
ఇడిసాలనా ఏమో
ప్లాస్టిక్ దాంట్లో పెట్టినాం కదా, అవసరం రాదా? ఉడుకురుస్తుంది.
ఏ ఫోన్ కేడి అన్న గడిరా ఓ మాది గడి ఏ
నీకు అన్నం వేయాలనే వేయాలి.
నాకు ఇంత కొంత పప్పు వేయి.
కదారా నాని అన్న పెడుతుందా రే అన్న పెట్టు తీసుకో
ఇడికి రా పెడతా.
అన్నం పెడుతుంది నాకు కూడా పెట్టండి.
అన్న పెట్టు. ఏ అన్నం
మళ్ళీ నేను ఎక్కడ
దీని మీద
ఇక్కడ అన్నం
తినబెట్టాలి, లేట్ అవుతుంది.
ఏతనా ఇసరాకు మీద ఏతనా
ఏమంటే వద్దు,
వేడిగానే ఉంది అన్నం.
వేడిగానే ఉంటుంది మరి.
తాయిగా
అట్లే వండినాం, బ్యాగులో పెట్టి పెట్టినాం కదా.
ఇదే వరకురా.
ఇంకా
ఇది ఏతనా గట్టి పప్పు ఏతనా?
ఇక ఇది పట్టరా, నీళ్ళ డబ్బా ఇటు. ఇంకో డబ్బు ఉంటుంది ఇక్కడ తీసుకో. ఇది కాదు, గిది గిది వానికి పెట్టు.
ఇక్కడ పెట్టే ప్లేట్.
దీంట్లో ఏమున్నది?
ఇందులో దానికి పెట్టు.
అవి చపాతీలు దీనిలో పోయి
పప్పు కూర వేయరా వానికి.
వాటితో దారా
అవి ఇప్పుడు
జరాగు జరాగు వస్తా జరా.
వేస్ట్ అయితే అనవసరంగా వేస్ట్ అయితే మళ్ళీ ముందర పనికొస్తాయి.
తినకున్న పర్లేదు కానీ చపాతీలు అవి గరం పెట్టినా, టమాటా కూర కూడా గరం
ఏంటివి ఇక్కడి
నాని పప్పు
పెట్టినా ఖరాబ్ కదా. గాలికి తినకున్న పర్లేదు కానీ గాలికి ఎత్తి మళ్ళీ
పడిచిటి
ఏంటి?
కదే.
ఇక్కడ
అరే ఈడ ఇప్పినా జర ఆగుతావా?
మరి ఎట్లా యాదోటి పని ఏది కావాలి? ఏమైందిరా?
మంచిగానే ఉందిరా.
పొద్దుగాల నైట్ చేసిందే పొద్దుగాల నైట్ వాసన చూస్తున్నావు.
ఇప్పుడు పొద్దుగాల కదా.
నైట్ వేస్తే జర వాసిపోయినట్టు.
ఏం కాదు, మామిడికాయలు వేసిన,
వాసన
ఏంటివి చింత చింతపండు వేస్తే పాసిపోకుండా.
మామిడికాయలు.
ఏ పసుపు
ఇట్లా చపాతీలు రొట్టెలు కూడా ఉన్నాయి రాత్రికి తినండి. అన్నం కావాలి సంతోషం.
ముందు అన్నం ఖరాబ్ అవుతుంది. అన్నం తింటాం మధ్యాహ్నం, అప్పుడు చూస్తాం.
ఇవద్దా?
ఆ ముక్కలు నాకు వేసినారు.
ఇక్కడది
అన్నం పెట్టు.
బాబాయ్.
అదే కరెక్ట్గానే ఉండదు.
ఉన్నాడు.
ఆ ప్లేట్ లేవో విధానం కూడా
ఇస్తరాకులా అన్నం పెట్టి రాకి ఇక్కడ బట్ ఆడ ఉన్నాయి.
ఇంటికి వంగాలి.
ఏడుంది ఆకు పెట్టిస్తున్నాను ఇట్లా కూర్చో.
కూర్చుంటా బట్.
మొత్తం ఒక్కరికే
బాబాకే బేటా.
మునక్కాయల
నెత్తికింద వేసుకోండి మునక్కాయలు.
చారు పప్పు
మంచిగా ఓకే, చెంచాతో ఎంతసేపు
మునక్కాయల పప్పు. బాబా అన్నం పెట్టుండి, అన్నం దబా పెట్టుండి.
అన్నం ఎట్లే ఇది అన్న కీరా.
నువ్వు అట్లే కూర్చోబెట్టు.
నీవు కట్టే మీరు మీదికిరా డబ్బా
బాబా
ఇచ్చేయి ఇచ్చేయి
మీదకి.
ఎలా కదా
ఏ నాకు ఇక కూర్చోరా.
మాట
ఏంది
కుర్చేవాడు
అరే ఏమంటారు మనం
ఏమన్నారు చూడు
ఏమన్నారు?
ఎత్తుకుపోతాం.
తీసుకోపో.
తీసుకో.
మంచిగా పోయింది చూడు మరి.
బాబాజీ.
దీంట్లో చారు
ఆ ప్లేటు మేరా ప్లేట్.
ఇగో నీకే ఇది
చారు లేదురా.
చారు. ఇక్కడ ఇగో ఇక్కడ పప్పు ఉంది, ఇది చారు తీసుకుందాం.
పప్పు చారు అట్లే గిట్టే చారేరా.
ఇక్కడ తీసుకుందాం అంతే. తినేసి
చాలు చాలు చాలు.
నేను పప్పు కావాలా? అది చూడు, అది గట్టిగా ఉందా? ఇగో అన్నం పెట్టుకో నువ్వు, ఏమో తక్కువైతే. అన్నం
బయటికి దిగి కూకొని దిగు. నాకెంతో చపాతీ తినాలని.
టమాటా కర్రీ.
తిను, యాది ఉంటే అది తినండి.
అందుకే
నేను రా, నేను ఎప్పుడైనా
టమాటా ఏముంది?
గడ్డిపప్పు అవన్నీ కడి
గడ్డిపాపు ఏమో కానీ టమాటా
టమాటా గీడుంది.
ఇక్కడ ఉంది పట్రా.
నాకు ఒక ప్లేట్ అఖిల కొంచెం టమాటా వేసింది.
గట్టిపప్పు
చిన్నది తీసుకో, చిన్న ప్లేట్
చిన్న ప్లేట్లు ఉన్నాయా అక్కడ?
ఉన్నది చూడు.
చిన్న ప్లేట్ కావాలి, చిన్న ప్లేట్ కావాలి తీసుకో.
చపాతి తింటున్నా.
ఇంకొంచెమే రా.
అమ్మా నీ పోయి తినకుండా నువ్వు గట్లే బాగా చెప్తున్నావు. పోదిందా?
ఇంకెవరికి కావాలి? టమాటా టమాటా అదో అక్కడే. నువ్వు తిన అంటే ఇప్పుడు పాలు తాగుతావు అంటావు కదా, నువ్వు అంత ఉల్టా మనిషి ఉన్నావురా. పోలీసులు
చారు ఎట్లయింది? బాగా అయిందా? పుల్లగా అయిందా? ఎట్లయింది? తక్కువ అయిందా?
ఏంది ఇగో డాడీ ఏం చేస్తుంది?
సూపర్, వంద మార్కులు.
అందరు ఏం చేస్తున్నారు? ఒకసారి అందరు ఇగో, అందరు ఇగో పట్టు, పట్టు మీద పెట్టు, పట్టు బొమ్మలు బొమ్మలు.
మా నాన్న అడుగు ఫస్ట్ చేయకనే తిన్నాడు. పప్పు వాసన బాగా వస్తుందని.
సౌండ్ రాకూడదు. ఇక పట్టు.
నేనా యాడ చెప్పాలి? యాడుంది?
అదేమో
హాయ్ అండి, నమస్తే. ముచ్చింతలు ముచ్చింతల్ దర్శనం చేసుకున్నాము రామానుజుల స్వామిని. ముచ్చింతల్ దర్శనం చేసుకున్నాం. మేము ఇప్పుడు ఇక మధ్యాహ్నం రెండు అయింది, రెండున్నర అయింది. ఆకలి అవుతుంది, తిందామని రాగినాము. ఇప్పుడు నెక్స్ట్ స్వర్ణగిరి టెంపుల్.
ఇది ఉంది కదా క్యామ్.
హల్కా ఉండండి ముయ్యాలి అవి మొత్తం.
ఏముంది పడనీకి?
ఆకలి అయింది ఇప్పుడు. ఎవరు ఎవరికి మాట్లాడేటట్టు లేరు. పొద్దుగాల కూడా బాగా తినలేరు.
నాలుగు గంటలకు వేసి వచ్చినాం.
పొద్దుగాల నాలుగు నాలుగున్నరకు అట్లా లేచిండ్రు.
నాలుగు గంటలు.
నాలుగు గంటలకు ఫోన్ చేస్తే లేపనే లేదు.
మాట్లాడమంటే కూడా మాట్లాడట్లేరు ఇప్పుడు.
సరే, నీవు లేపలే ఫస్ట్ నీవు లేపినా నాలుగు గంటలకి.
మేమే లేపినాం.
నా ఎవరు లేపిరేమో, నేను లేపలే.
నేను లేప నేను లేపినా వీడియో కాల్ వాళ్ళు లేపలే. తర్వాత మళ్ళీ ఆడియో కాల్ చేసింది తెలిసేపటికి.
నాకు
నువ్వు చేసినావు అప్పుడు లేచి నేను పప్పు వేసిన.
ఇదంతా ఇదంతా తినొస్తుందేమో.
మొత్తం రికార్డు.
అప్పటికే పప్పు వేసిన మీరు ఫోన్ చేసినప్పటికే.
దయ్యం బాధ దయ్యం.
ఆ వీడియోలు అనుకుంటున్నా.
దయ్యం ఆడ కింద కూర్చుంది వాళ్ళ అమ్మని.
ఇక్కడ ప్రకృతి బాగుంది. చేన్లు మంచి యాప చెట్టు మంచిగా సూపర్ గా ఉంది ప్రకృతి. మా వాళ్ళైతే తింటే ఈడ తిందాం, లేకుంటే లేదు యాదగిరి గుట్ట పోదాం అంటుండ్రు. ఇక పోనీ ఇక ఈడ ఆపుతుంది తిండికే.
వెళ్ళినామా బయటికి ఇక వెళ్తాం, లేకపోతే ఇక సమాజం
ఆ, తింటే ఈడ తినబెట్టుండి, లేకుంటే యాదగిరి గుట్ట వరకు కొల్లమాట అంటారు.
బయటికి బయటికి
ఉమ్.
కొందామన్నా బయటికి.
అంటే వెళ్తాం ఇక. లేదంటే ఇక సంవత్సరం.
మళ్ళా ఉగాది సంవత్సరం మళ్ళా ఉగాది వరకు ఇక మాకు బయటికి వెళ్ళనీకి ఉండదు ఇక.
మంచిగా పైసకు లోటు లేకుండా బాటిల్ విజ్జి ఇక్కడ కలపొంగులు వంగి అని
లేదు అమ్మా
ఎంత?
ఇక వేయడం చూసి కొంచెం కొంచెం కూడా తెచ్చిన అట్లనే నీళ్ళ బాటిల్ లక్కీ.
మూత తీయాలి బిడ్డ.
ఏం చెప్తాను?
ఆఫ్ చేయి, ఆఫ్ చేసి కట్ చేయి.
ఆ పూజ.
జర అయినాక మళ్ళా
నొప్పి
ఏమైంది?
తీసి పెట్టాడు.
బాటిల్ అది అది పెట్టింది.
అది పెట్టింది ఇదేమే.